ఎన్ని బలు అవుతుందన్నా? రెండు బలు వేసిందా? ఇది పోయిన వారం వచ్చింది కదా, ఎంత కొన్నావు నువ్వు? ఎంత కొన్నావు నువ్వు పోయిన వారం? మీదేనా? Okay okay. ధర ఎంత చెప్పినావు? తొంభై ఐదా? హైట్ మూడు మూరలు ఉంది కదా? అది రెండు బలేనా? ఇది సైజ్ ఎంత ఉంది? అరవై ఉంటుందా? అరవై పైన ఉందా? అరవై ఐదా? అరవై సైజా? మీది ప్యాపిలే కదా? నెంబర్ చెప్పు. Seven six seven four nine seven one six nine seven. దీని రేట్ ఎంత? ఎనభై ఐదు. అది తొంభై ఐదు. ఓకే.